హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome back to our channel. నా పేరు కామేశ్వరి. అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. దసరా పండుగ ఎలా జరుపుకుంటున్నారు, నవరాత్రులు ఎలా జరుపుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. దసరా నవరాత్రులకి రెండవ రోజు వేసుకోవాల్సిన ముగ్గు చూసేద్దాం. ఓన్లీ ముగ్గు చూస్తే బోరింగ్గా ఉంటుంది, స్కిప్ చేయాలనిపిస్తుంది. ఏంటి ముగ్గు, ఏదో ఒకటి వేసుకుంటే సరిపోతుందిలే అనిపిస్తుంది కదా. యూట్యూబ్లో ఇంత టైం వేస్ట్ చేసి చూసుకొని వేసుకోవాల్సిందేనా, టైం వేస్ట్ అవుతుంది అనుకుంటే నేను మీకు బోర్ కొట్టకుండా స్టోరీ చెప్తా. అక్బర్ బీర్బల్ కథ చెప్పుకుందామా మరి? స్కిప్ చేయకుండా చూడండి. కృతజ్ఞత లేని అల్లుడు కథ నేమ్. బీర్బల్ పొరుగింటి వాళ్లకు చాలామంది ఆడపిల్లలు పుట్టారు. అంటే బీర్బల్ పొరుగింటి వాళ్లకు చాలామంది అమ్మాయిలు పుట్టారు. క్రమంగా వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. అనేక చోట్ల భారీగా అప్పులు చేసి వాళ్ళ తండ్రి ఆ పిల్లలకు పెళ్ళిళ్ళు చేసినాడు. చాలామంది అమ్మాయిలు ఉన్నారు కదా, అందరికీ పెళ్ళిళ్ళు చేశాడు. పెళ్ళిళ్ళు అయిన తర్వాత అల్లుళ్ళు పండగకి వచ్చారు. ఇప్పుడు దసరా పండగకి, సంక్రాంతికి మనకు అల్లుళ్ళు వస్తారు కదా, అట్లా వచ్చి మామగారిని మాకు ఇది కావాలి అది కావాలి అని వేధించసాగారు. అయితే వాళ్ళ కోరికలు తీర్చే శక్తి మామగారి దగ్గర లేదు. బీదవాడు 5 మంది పిల్లలకు పెళ్ళిళ్ళు చేశాడు, ఇంకెక్కడి నుంచి వస్తుంది పాపం. అందువల్ల ఏదో ఒక కారణం చూసి ఆ అల్లుళ్ళ తమ భార్యలను వేధిస్తూ పుట్టింటికి పంపిస్తూ ఉండేవారు. వరకట్నం కిందనో ఆస్తి కావాలనో ఏదో విధంగా వేధించుకుంటూ అల్లుళ్ళు భార్యలని మామగారింటికి తిరిగి పంపించేవారు. ఆ పిల్లల తండ్రి మాత్రం తన అల్లుళ్ళ నుంచి ఎదుర్కొంటున్న సమస్య ఎవరితో చెప్పుకోలేదు. ఆ అల్లుడు మాత్రం ఎంత వేధిస్తున్నా మా అల్లుళ్ళు ఇలా చెడ్డవాళ్ళు మంచివాళ్ళు కాదు, కూతుర్లను వేధిస్తున్నారు అనే విషయం ఎవరితో చెప్పుకోలేదు, పొరుగింటి వాళ్ళతో ఎవరితో. అన్నింటినీ భరిస్తూ ఉన్నాడు. అయితే ఆ సమయం బీర్బల్ గ్రహించాడు. ఆ విషయం ఆ సమయంలో ఆ బీర్బల్ గ్రహించాడు ఆ విషయాన్ని. వెంటనే ఆ అల్లుళ్ళందరినీ పిలిచి తమ మామను వేధించవద్దని హెచ్చరించినాడు. వాళ్ళు బీర్బల్ మాట అస్సలు వినలేదు, వినకుండా పెడచెవిన పెట్టారు. అయితే బీర్బల్ ఆ విషయం గురించి ఏ విధమైన ఫిర్యాదు లేకపోవటంతో దాని గురించి ఆలోచించలేదు. ఒక ఆస్థానంలో అక్బర్ ప్రపంచం మొత్తంలో కృతజ్ఞత లేని వాళ్ళు ఎవరు అని అడిగాడు. ఎవరు సమాధానం చెప్పలేదు. అప్పుడు బీర్బల్ లేచి, మహారాజా, అలాంటి వాళ్ళను రేపు నేను సభకు తీసుకువస్తాను అని అన్నాడు బీర్బల్తో.
అందుకు మీ అనుమతి కావాలి అని అడిగాడు. అందుకు మహారాజు అనుమతించాడు. రెండవ రోజు బీర్బల్ తన పొరుగింటి వ్యక్తి అల్లుళ్లతో ఒకరిని పిలిచి తనతో రాజస్థానానికి రమ్మని అడిగాడు. అందుకతను సమ్మతించాడు. సరే వస్తాను అన్నాడు. బీర్బల్ ఆ వ్యక్తిని మరొక కుక్కకు కూడా తనతో పాటు అక్బర్ దగ్గరకు తీసుకుపోయాడు. ఆ వ్యక్తిని మరొక కుక్కను కూడా తీసుకుపోయినాడు. ఇప్పుడు దీంట్లో ట్విస్ట్, బీర్బల్ వెంట కొత్త వ్యక్తితో పాటు కుక్క కూడా ఉండటం చూసి అక్బర్ ఆశ్చర్యపోయాడు. ఆస్థానంలో ప్రవేశించిన బీర్బల్ మహారాజుకు అభివాదం చేసి నమస్కరించి, మహారాజా, ఈ కుక్కని అల్లుణ్ణి పరిశీలించినట్లయితే నిన్నటి సభలో మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అన్నాడు. మీకు తెలుసుగా కుక్క చాలా విశ్వాసం గల జంతువని అని మహారాజుతో అన్నాడు. తన యజమానిని ఇచ్చే ఆహారంతో అది సంతృప్తి చెందుతుంది. అంటే యజమాని ఇచ్చిన ఫుడ్డే తీసుకొని ఇంకా అది విశ్వాసంగా ఉంటుందన్నమాట. యజమాని ఆస్తి కాపాడడానికి అది ప్రాణత్యాగానికి కూడా సిద్ధమవుతుంది. అంతే కదా. ఇప్పుడు మనం ఫుడ్ వేస్తే కుక్కకి అది మనకు ఎంత విశ్వాసం చూపిస్తుంది, అట్లా ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడుతుంది. అందువల్లనే కుక్కను మనం విశ్వాసం గల జంతువు అంటాం కదా. మరి ఈ మనిషిని చూడండి, ఇతను ఒక ఇంటి అల్లుడు. ఇతడు తన మామ దగ్గర నుండి విపరీతంగా డబ్బు గుంజాడు. అయినా ఇతనికి తృప్తి లేదు. రక్త పింజారిలాగా ఇంకా డబ్బు కావాలని అడుగుతున్నాడు, సతాయిస్తున్నాడు అనమాట మామని. అందువల్ల ఈ ప్రపంచంలో ఏమాత్రం విశ్వాసం లేని వాడెవడైనా ఉన్నాడంటే తప్పకుండా ఇలాంటి అల్లుడై ఉంటాడని బీర్బల్ అతనితో అన్నాడు, మహారాజుతో చెప్పాడు. బీర్బల్ మాటల్లో సత్యం ఉందని అక్బర్ గ్రహించాడనమాట. అదే సమయంలో ఆ అల్లుడి మీద విపరీతమైన కోపం వచ్చింది. దాంతో తన సైనికులను పిలిచి విశ్వాసం లేని ఈ వ్యక్తిని ఉరితీయండి అని కోపంగా చెప్పినాడు. అక్కడున్న వ్యక్తులకు అంటే భటులకు ఆదేశించినాడనమాట. ఆ మాటలు విన్న అల్లుడు భయంతో బీర్బల్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. పరిగెత్తుకుంటూ వెళ్ళి బీర్బల్ రాజుపై చూసి, మహారాజా, నేను చెప్పింది ఈ కుక్క ఈ ఒక్క అల్లుడి గురించి కాదు, ఇతను ఒక ఉదాహరణ మాత్రమే. అందరూ అల్లుళ్ళు ఇదే తరహా, అంటే అందరు అల్లుళ్ళు ఇదే ఉండారు అంటే అందరినీ అనలేం, కొంతమంది ఉన్నారు. అల్లుళ్ళందరికీ ఒకే స్వభావం. అందువల్ల అల్లుళ్ళందరినీ ఉరి తీయాల్సి ఉంటుంది. అందరినీ తీయలేం కదా మరి. దయచేసి కొంచెం ఆలోచించండి.
నేను కూడా ఒకరికి అల్లుడిని, అలాగే మీరు కూడా, నేను కూడా ఒకరికి అల్లుడినే, మీరు అల్లుళ్ళే. అలా అయితే మనల్ని మనమే ఉరి తీసుకోవాలని దాని అర్థం. ఈ విషయాలన్నీ ఆలోచించి మీరు తీర్పు చెప్పండి, అంటే మనల్ని కూడా దృష్టిలో పెట్టుకొని తీర్పు చెప్పండి అని అంటున్నాడు బీర్బల్ అని సున్నితంగా చెప్పినాడు అక్బర్తో బీర్బల్. బీర్బల్ తెలివితేటలకు అక్బర్ ముగ్ధుడయ్యాడు. దాంతో తను విధించిన శిక్షను రద్దు చేసి బీర్బల్తో పాటు వచ్చిన వ్యక్తికి హెచ్చరించి వదిలేశాడు. వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. చూద్దాం ఎన్ని రోజులు ఇట్లుంటాడో, మళ్ళీ ఏదన్నా అట్లే ప్రవర్తిస్తే అప్పుడు శిక్ష వేద్దాం అన్నట్టుగా. ఆ తర్వాత బీర్బల్ వైపు తిరిగి, బీర్బల్, నేను నీకు కృతజ్ఞతలు చెప్పాలి, నీకు thanks చెప్పాలి నేను, నన్ను రక్షించినందుకు నువ్వు, లేదంటే రాజు నన్ను ఇప్పుడు ఉరి తీసేవాడు, నా పరిస్థితి ఏంటి అని ఆ అల్లుడు చెప్తున్నాడు బీర్బల్తో. నేను అడిగిన ప్రశ్నకు ఉదాహరణ సన్నిహితంగా సమాధానం చెప్పావు అని చెప్పి బీర్బల్ను ఆలింగనం చేసుకున్నాడు అక్బర్. ఆలింగనం అంటే హత్తుకున్నాడని అర్థం. అల్లుళ్ళందరూ ఇలాగే ఉండరు కదా మరి, అక్బర్ బీర్బల్ కూడా ఒక ఇంటి అల్లుళ్ళే కదా, వాళ్ళు బాగున్నారు కదా అని బీర్బల్ బాగా తెలివిగా రాజుతో చెప్పాడు. లేదంటే ఆ అల్లుడు ఈపాటికి ఊరైపోయేవాడు. అంతే స్టోరీ. కృతజ్ఞత లేని అల్లుడు అయిపోయింది, ముగ్గు కూడా అయిపోయింది. ఏవైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. ముగ్గు స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.